Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్ కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వాటిల్లో జాయిన్ అవడం వల్ల మీకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు కోళ్ళు అనేది గ్రూపుల్లో పోస్ట్ చేస్తాను నేను ఎక్కువ, కొన్ని మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. సో గ్రూపుల్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్లు ఉంటాయి. ఆ నెంబర్ గ్రూప్ లింక్లో క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ లింక్లో ఓపెన్ కాకపోయినా మీరు మన ఛానల్ తరపున కోళ్ళను అమ్మాలనుకున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా seven zero nine three four seven nine two five three, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా కత్తికాలకు సంబంధించిన గ్రూపా లేదా విడికాలకు సంబంధించిన గ్రూపా చెప్తే ఆ గ్రూప్ లింక్ మీకు పంపిస్తాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి విశాల్ వర్మ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోల విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది తూర్పు జాతికి సంబంధించిన పుంజ అండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే సేతువుగా చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇది వన్ ఎక్స్ విన్నర్గా చెప్పారండి. ఒకసారి అయితే ఇది నెగ్గిందండి. సో మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పారు. రంగు వచ్చేసి సేతువ. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు కంటే పైనే ఉంటుందండి, ట్వంటీ త్రీ అబోవ్ ఉంటుంది హైట్ అనేది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే four K Gs, almost four K G బరువు కలిగినటువంటి పుంజుగా చెప్పారండి. నాలుగు కేజీ బరువు కలిగినటువంటి Punju. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నెలలుగా చెప్తున్నారండి. ఎయిటీన్ మంత్స్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. సో దీని యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే ప్రైస్ ట్యాగ్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి. పదమూడు వేల రూపాయలుగా చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. సో బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుందండి. అన్ని వీడియోస్ లాగే బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో కాల్లో చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవడానికి అయితే ప్రయత్నించానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి కింద కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. చాలా పండగ సీజన్కి చాలా మంచి మంచి పుంజులు అయితే మీకోసం తీసుకొస్తాను. Thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.